Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నేతి bobbatlu. సో ఈరోజు నేను నేతి bobbatlu చేశాను. చాలా చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్తో చెప్పాను నేను. నేతి bobbatlu ఎలా చేసుకోవాలి ఏంటనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో మనం చాలా ఈజీగా ఈ నేతి bobbatlu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. చాలా ఈజీగా ఒకటి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్ట్ ఉంది. చాలా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా వీడియో మొత్తం చూసి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోవద్దు. సింపుల్ పద్ధతిగా చెప్పాను నేను, కొన్ని కొన్ని టిప్స్తో చాలా సింపుల్గా చెప్పేశాను. సో మీరు లాంగ్ వీడియో మొత్తం లాంగ్ వీడియో అంతా చూసి ట్రై చేసేయండి. చాలా చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా వచ్చింది. సో ఈ నేతి bobbatlu ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అయితే చూసారు కదా. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
చూడండి, bobbatla కోసం నేను ఒక కప్పు పచ్చ శనగపప్పుని ఒక అరగంట ముందే నానబెట్టేసుకుంటున్నాను. ఇలా అరగంట ముందు నానబెట్టుకుంటే మనకి కుక్ అయ్యేటప్పుడు బాగా కుక్ అవుతుంది, మెత్తగా కుక్ అవుతుంది. సో నేను ఒక అరగంట ముందు ఒక కప్పు శనగపప్పుని నానబెట్టుకుంటున్నాను.
ఇప్పుడు మనం బొబ్బట్లకి పిండి అయితే కలుపుకుందాము. నేను 1.25 కప్పు మైదా తీసుకుంటున్నాను. అంటే ఒక కప్పు, అలాగే ఒక పావు కప్పు మైదా తీసుకుంటున్నాను. చూడండి, ఒక కప్పు అలాగే ఒక పావు కప్పు మైదా తీసుకున్నాను. అంటే ఒక కప్పు పావు కప్పు. అలాగే ఒక స్పూను బొంబాయి రవ్వ వేస్తున్నాను. అలాగే కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. అంతేనండి, 1.25 కప్పు మైదా, అలాగే ఒక స్పూన్ కరచి రవ్వ. ఎందుకంటే లోపల మనం స్టఫింగ్ పెడతాం కదా, సో దానికి చెమ్మ ఏమైనా ఉంటే మనకి ఈ బొంబాయి రవ్వ పీల్చుకుంటుంది, అందుకని బొంబాయి రవ్వ వేస్తున్నాము. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము చాలా సాఫ్ట్గా ఈ పిండి అనేది కలుపుకోవాలి. మన చపాతీ పిండిలా గట్టిగా కాకుండా మనకి చేతికి అంటుకునేటట్టు కలుపుకోవాలి. దీన్ని పిండి అన్నది మనకి చేతికి అంటుకోవాలి, అట్లా కలుపుకోవాలి. మరి గట్టిగా కలిపేయకూడదు, మనకి సాఫ్ట్గానే ఉండాలి ఈ పిండి. ఈ పిండి అంతా ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చాలా సాఫ్ట్గా కలుపుకుందాము. చూడండి, పిండి మనం ఇలా చేతికి అంటుకునేటట్టే బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు దీన్ని ఇలాగే మద్దన చేసుకోవాలి.
ఒక 5 నిమిషాలు మద్దన చేసుకుందాము. ఇలా మద్దన చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు 2 స్పూన్స్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేను ఆయిల్ వేస్తున్నాను ఇప్పుడు. bobbatlu కాల్చేటప్పుడు అయితే నేను నెయ్యి వేసుకుంటాను. సో ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నాను. మనకి ఈ పిండి అంతా మునిగేటట్టు మనం ఆయిల్ అయితే వేసుకోవాలి, లేదంటే గట్టి పడిపోద్ది కదా. మనకి పైన పిండి చిట్లిపోయినట్టు వస్తుంది పూర్తిగా ఆయిల్లో ఈ పిండి మునగకపోతే. సో ఈ ఆయిల్ అంతా ఈ పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలాగ మనకి నూనెలో ఈ పిండి ముద్ద అంతా మునిగేటట్టు మనము ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఇప్పుడు దీన్ని మనం ఒక అరగంట సేపు పక్కన పెట్టి నాననిస్తాం కాబట్టి పైన గట్టి పడిపోయి పొరలు రాకుండా ఉండడానికి ఇలా ఆయిల్ అయితే పూర్తిగా ఎక్కువ వేసేసుకుని మనం ఆయిల్లో ఈ పిండి మునిగేటట్టు చూసుకోవాలి. అప్పుడైతే మనకి పిండి అనేది చాలా బాగుంటుంది. bobbatlu చివర్లో కూడా అంచులు పగలకుండా గట్టిగా లేకుండా ఉంటాయి. ఈ పిండి ఇప్పుడు మనకి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానాలి. నానితేనే bobbatlu అనేవి చాలా మృదువుగా వస్తాయి. సో నూనె అనేది చూసారు ఎలా ఉందో, ఇలా నూనె అనేది ఇలా ఉండాలి మనకి. ఇలా ఉంటేనే పిండి అనేది గట్టిపడిపోకుండా ఉంటుంది. ఓకేనా? దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి శనగపప్పు అయితే నానిపోయింది. శుభ్రంగా మళ్ళీ వాటర్ వంపేసి బాగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పును మనము దీంట్లో వేసుకుందాము, కుక్కర్లో వేసుకుందాము. చూడండి, శనగపప్పు నేను కుక్కర్లో వేసేసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకుని ఉడికించుకుందాము. 3 కప్పులు వాటర్ వేసుకోవద్దు, 2, ఇలా 3 కప్పులు వాటర్ వేసుకుని దీన్ని మెత్తగా ఉడికించుకుందాము. ఇలా 3 కప్పులు వాటర్ వేసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని మనకి ఇది 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకి పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికేస్తుంది. ఇప్పుడు మనము ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. మనకి శనగపప్పు ఉడికేలోపు బెల్లం అయితే కూర పెట్టేసుకుందాము. చూడండి, పప్పు అయితే మనకి చాలా మెత్తగా ఉడికిపోయింది. ఎంత మెత్తగా ఉడికిపోవాలి మనకి చూసారా. ఇప్పుడు ఈ పప్పు అనేది పూర్తిగా చల్లారనిద్దాము. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందులో ఎక్స్ట్రా నీళ్ళు ఏమన్నా ఉంటే తీసేసుకుందాం. మనకి పప్పు అంతా బాగా చల్లారిపోయింది. మీకు పప్పులో ఏమైనా వాటర్ ఉంటే ఇలా ఫిల్టర్ చేసేసుకోండి. చేసేసుకుంటే మనకు వాటర్ అనేది పోద్ది. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాము. చూడండి, మనకి పప్పులో వాటర్ అంతా పోయింది. ఇప్పుడు ఇదంతా మిక్సీ గిన్నెలో వేసుకుందాము.
ఇదంతా మిక్సీ గిన్నెలో వేసేసుకుందాము. చూడండి, నేను శనగపప్పు అంత ఇందులో వేసేసుకున్నాను మిక్సీ గిన్నెలో. ఇందులోనే 2 యాలకులు కూడా వేసుకుందాము. యాలకులు వేసుకుని ఒక కప్పు పచ్చెనగపప్పుకి 1 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం దీనిని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. 1 కప్పు శనగపప్పుకి 1 కప్పు బెల్లం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా మెత్తని పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ప్యానం పెట్టుకుని మనము దీన్ని ఉడికించుకుందాము. చూడండి, పొయ్యి మీద ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుందాము. ఎంత నెయ్యి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసేసుకున్నాను నేను. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకుందాము. మొత్తం ఈ పేస్ట్ అంతా ఇలా నెయ్యిలో వేసేసుకోవాలి. ఇలా ఇదంతా వేసేసుకుని ఇప్పుడు మనం ఇది మొత్తం అంతా దగ్గర పడేంత వరకు ఈ నెయ్యిలోనే మనము ఉడికించుకోవాలి దీన్ని. మనకి ఈ శనగపప్పు మిశ్రమం అంతా బాగా దగ్గర పడేంత వరకు ఈ నేతిలోనే మనం ఉడికించుకోవాలి. స్టవ్ అన్నది సిమ్లో పెట్టేసుకుని అలా కలుపుతూ ఇదంతా మొత్తం దగ్గరికల్లా అయిపోవాలి. దీంట్లో ఉన్న నీరంతా ఇంకిపోయి మన ఈ పేస్ట్ అనేది బాగా దగ్గరికల్లా ఎగిరిపోవాలన్నమాట. చూడండి, ఒక 6-7 నిమిషాలకి మనకి ఇలాగ దగ్గర పడింది. సో ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసుకుందాము. ఇలా స్టవ్ ఆపేసుకుని ఈ మిశ్రమాన్ని ఈ ప్యానం అంతా స్ప్రెడ్ చేద్దాము. ఇలా మొత్తం ప్యానం అంతా స్ప్రెడ్ చేస్తే అంచుల వెంట ఇలా స్ప్రెడ్ చేస్తే మనకి త్వరగా చల్లారుతుంది. ఓకేనా? ఇలా స్ప్రెడ్ చేసేదండి. ఇలా స్ప్రెడ్ చేసి ఉంచేస్తే మనకి త్వరగా చల్లారుతుంది. ఓకే, ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది మనకి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ఉండల కింద చేసి పెట్టేసుకుందాము. చూసారా, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న ఉండల కింద చేసి పెట్టేసుకుందాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసి పెట్టేసుకుంటే సరిపోద్ది. ముందుగా మనకి ప్రాసెస్ అనేది సింపుల్ అవుద్ది. మనకి కొంచెం ఇలా చేసి పెట్టేసుకుంటే ఇదంతా ఒక దిక్కున తీద్దాము. ఇలా మొత్తం అంతా దగ్గర తీసుకుని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చిన్న చిన్న ఉండల కింద పెట్టేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది కొంచెం సింపుల్ అవుతుంది అన్నమాట. సో మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఇలా ఉండలు చేసేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టేసుకోండి.
రెండు అంటే పిండి ముద్ద ఇది ఈక్వల్గా తీసుకున్నా పర్వాలేదు, కొంచెం పిండి ఎక్కువ ఇది కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు. ఇలా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పిండి అంతా ఉండలు చేసి పెట్టేసుకుందాము. చూడండి, ముందుగా ఇలా ఉండలు చేసి పెట్టేసుకోండి. ఈ ఉండలు చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని తీసుకుని మరో ఒక 5 నిమిషాలు మద్దన చేయాలి. చూసారా, మనం నూనె ఎక్కువ రాసుకోవడం వల్ల హాఫ్ అన్ అవర్ అయినా సరే మనకి ఫ్రెష్గా ఉంది. చూసారా, ఎక్కడ పైన ఎండిపోయినట్టు అట్లా ఏమీ లేదు చూసారా. సో ఇంకో 5 నిమిషాలు దీన్ని బాగా మద్దన చేసుకుందాము. చూడండి, ఇలా ఒక 5 నిమిషాలు మద్దన చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి. తీసుకుని దానికి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకుందాము. మనకి కవర్కి అంటుకోకుండా నెయ్యి అనేది అప్లై చేసుకుందాము. ఇలా రెండు వైపులా అప్లై చేసుకుందాము. మళ్ళీ మడత పెడతాం కదా మనం, మడత పెట్టినప్పుడు పై కవర్ కూడా అంటుకోకుండా ఇలా మొత్తం కవర్ అంతటికి ఇలా నెయ్యి రాసుకుంటే మనకి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఈ పిండిలోంచి కొంచెం పిండి తీసుకుందాము. ఇలా వెడల్పుగా చేసుకుని ఒక ఉండ పెట్టేసుకుందాం. ఇందులో పెట్టేసుకుని పూర్తిగా కవర్ చేసేయాలి. ఇలా మనకి ఉండ ఎక్కడ కవర్ కనిపించకుండా ఇలా ఇది పెట్టుకుని వేలుతోనే ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోద్ది. మనకి పిండి అన్నది పైకి కనిపించాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి, సరిపోద్ది. ఇలా ప్యాన్ వీటెక్కిన తర్వాత కొంచెం నెయ్యి అప్లై చేసుకుని మనం తయారు చేసుకున్నాం కదా బొబ్బట్టు, ఇది వేసేద్దాము. ఇలా వేసేద్దాము. చూడండి, మనకి ఇది కాలేలోపు మనం ఇంకొక బొబ్బట్టు రెడీ చేసుకుందాము. ఇలా కొంచెం తీసుకుని మనకి పూర్ణం పెద్దది ఉండాలి, పిండి అనేది తక్కువ ఉంటే మనకి పూర్ణం బయటకు వచ్చి బాగా కనిపిస్తుంది. ఇలా మొత్తం కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత మీకు ఎక్స్ట్రా ఏమన్నా పిండి ఉంటే కనుక కొంచెం తీసేసుకోండి. ఇలా తీసేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా కరెక్ట్గా వస్తుంది మనకి. అది కాలేలోపు మనం ఇంకో బొబ్బట్టు రెడీ చేసుకుని ఉంచుకుందాము. నేను కొంచెం పెద్ద సైజే చేస్తున్నాను, షాపులో చిన్నవి ఉంటాయి కదా, నేను పెద్దవి చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది మనకి.
మనకి ఎంత పలుసుగా కావాలంటే అంత పలుసుగా చేసుకోవచ్చు.
పైన కొంచెం అలా నెయ్యి వేసుకుంటూ రెండు వైపులు మనము కొంచెం కలర్ మారేంత వరకు మనము దీన్ని వేపుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులు బాగా కాల్చుకుంటే మనకి బొబ్బట్టు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. చూడండి, రెండోది కూడా వేసుకున్నాను. ఇలా ఒకటి వేసుకుని ఇది మనకి బాగా కాలేలోపు ఇంకొకటి రెడీ చేసుకుని పెట్టుకోవడం. అలా వన్ బై వన్ వేసేసుకుంటే మనకి బొబ్బట్లు అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా వన్ బై వన్ కాల్చుకుందాం అన్నీ. ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా మొత్తం అన్నీ వన్ బై వన్ అన్నీ ఇలా కాల్చుకుందాము. చాలా బాగా వచ్చింది కదా. సో మిగతా పిండి అంతా వన్ బై వన్ ఇలా చేసుకుంటే ఇలా కాల్చుకుందాము. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఆల్రెడీ మా వాళ్ళు టేస్ట్ చేశారు, చాలా బాగున్నాయి. మిగతాయి కూడా ఇలాగే కాల్చేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి ఇంకా ఒకటి మిగిలింది, ఇది కూడా కాల్చేసుకుందాము. చూసారా ఎంత బాగా వస్తున్నాయో, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. సో ఇది కూడా కాల్చేసుకుని ఇది కూడా కాల్చేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి bobbatlu అయితే రెడీ అయిపోయినాయి. ఇది లాస్ట్. సో దీన్ని కూడా బాగా కాల్చేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది తెలుసా, చాలా. సో దీన్ని కూడా రెండు వైపులు బాగా కాల్చేసుకుని అండ్ ఫైనల్లీ మనకి ఇది కూడా రెడీ అయిపోయింది, తీసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. సో ఇప్పుడు మనకి ఫైనల్లీ కమ్మ కమ్మని నేతి bobbatlu అయితే రెడీ అయిపోయినాయి. సో ఇది కాలుతుంది కదా, అందుకే పట్టుకోవట్లేదు. చూసారా, చాలా అంటే చాలా సాఫ్ట్గా భలే వచ్చినాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా ప్రాసెస్. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎంతో కమ్మ కమ్మగా టేస్టీ టేస్టీగా ఉండే నేతి bobbatlu. నేనైతే టేస్ట్ ఆల్రెడీ చూసాను, చాలా చాలా బాగున్నాయి. వీడియో ఎప్పుడు ఎండ్ అవుతుందా, ఎప్పుడు తిందామా అని వెయిటింగ్ మా వాళ్ళు, అంత టేస్టీగా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. సో మీరు కూడా మొత్తం వీడియో మొత్తం చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇలాంటి వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.